హాయ్ అండి, welcome to Swapna garden and cooking ఛానల్కి స్వాగతం. ఈ మధ్యలో నేను కుకింగ్స్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్, సారీ. ఎందుకంటే నా గార్డెన్లో పండిన కూరగాయలే చూపించాలనుకుంటున్నాను. అయితే ఈరోజు మాకు చిక్కుడు అండి, చిక్కుడు అనప జంబో హార్వెస్టే అండి. మన దగ్గర దగ్గర ఒక పది కిలోలే వస్తుందో, ఐదు కిలోలే వస్తుందో, పదిహేను కిలోలే వస్తుందో నాకు తెలియదు. కాకపోతే క్రాప్ అయితే చాలా ఉందండి. మేము ఎప్పుడు సంక్రాంతి టైంలో ఇక్కడికి వచ్చాము, పిల్లలతో సెలవుల్లో వచ్చేసామండి. అప్పుడు నేను హార్వెస్ట్ చేసుకొని వెళ్ళిపోయాను. తర్వాత నేను ఇంకా మళ్ళీ ట్వంటీ డేస్ దగ్గర రాలేనండి, అందుకే నేను వీడియోస్ పెట్టలేకపోయాను. సారీ ఫ్రెండ్స్. ఎవరైతే నా సబ్స్క్రైబర్స్ కొత్త వాళ్ళు ఉన్నారో, నేను నేను పెట్టలేకపోవడానికి కారణం ఏంటి అంటే ఇక్కడ రాలేదు, కొంచెం బిజీగా ఉండడం వలన మీకు పూర్తిగా నేను వీడియోస్ పెట్టలేకపోయాను, దానికి సారీ చెప్తున్నానండి. ఈరోజైతే మాకు ఇది బ్యాక్ సైడ్ అండి. నేను ఎప్పుడు చూపిస్తాను కదా, క్రీపర్ వెరైటీ బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను, మా గార్డెన్కి బ్యాక్ సైడ్ పెట్టుకున్నాను అని చెప్పాను కదా ఇంటికి. అయితే వెనకాల చాలా వరకు అయితే నేను వచ్చే వరకు పిచ్చి పిచ్చిగా మన చిక్కుడు అయితే కాసిందండి. చిక్కుడులో మూడు రకాలైతే నాకు బ్రతికాయండి మంచిగా. మూడు రకాలలో పింక్ కలర్ అయితే మొత్తం నేను వచ్చే వరకల్లానే అవి విత్తనాలు అయిపోయాయి. కాయలు అయితే నాకు అవి నాకు నేను తీసుకోలేకపోయాను. మొత్తం చెట్టు అంతా చూశాను ఫస్ట్. ఇంకా అనపకాయ అయితే చాలా క్రీపర్ అనపండి, అనపకాయ అయితే పిచ్చి పిచ్చిగా కాసిపోయింది. అలాగే లాంగ్ చిక్కుడు, కొంచెం పొట్టి సైజు ఉండే చిక్కుడు రెండు మిక్స్ అయ్యాయండి. మీకు పూర్తిగా కనిపిస్తుందో లేదో ఆ చిక్కుడు పొట్టి చిక్కుడు అనేది చూడండి. ఇవన్నీ మళ్ళీ క్రాప్ కూడా చాలా ఉందండి. పూత పూత చిన్న చిన్న పిందెలతోటి ఫుల్గా ఉంది. ఈరోజైతే మా బాబు హెల్ప్ తీసుకొని నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. ఎప్పుడైనా నేనే వీడియోస్ తీసుకోవడం, నేనే హార్వెస్ట్ చేయడం ఇలాంటివి చేసేదాన్ని. ఈరోజైతే మా అబ్బాయి నా వెంబడి వచ్చాడు. వచ్చినందుకు ఇద్దరం కలిసి తన హెల్ప్ తీసుకొని హార్వెస్ట్ చేయడం జరిగిందండి. దీనికి వెనకాల మేము ఫస్ట్ ఫ్లోర్ పైకి ఎక్కించాం కదా ఫ్రెండ్స్, కొంచెం మనం తీసుకోవడం కష్టం అవుతుందని ఒక ఇనప నిచ్చెన నిచ్చెన అంటాం మేము, నిచ్చెన వేసుకున్నాను. అలాగే పిట్టగోడ పైన ఎక్కైతే నేనైతే హార్వెస్ట్ చేస్తున్నానండి. మా బాబు నిచ్చెన పైన ఎక్కాడు, నేనేమో పిట్టగోడ అంటే చిన్నగా మనకు నాలుగు ఫీట్ల వెడల్పు ఉన్న గోడ ఉంటుంది కదండి, ఆ గోడ పైన నేను ఎక్కాను. ఇలాంటి సాహసాలు అప్పుడప్పుడు నేను చేస్తూ ఉంటానండి. చిన్నప్పుడు చెట్లు ఎక్కడం నాకు ఇప్పుడు చాలా ఉపయోగపడింది. నేను ఏవైనా పొడి పొడుగా ఉన్న వాటిపైకి అలాగే ఎక్కుతూ ఉంటాను, తెంపేస్తూనే ఉంటానండి, ఆలోచించను. ఇంక చూడండి ఎంత బాగా వచ్చేసిందో అంత కాయ అయితే, ఈ అనపకాయ అయితే మొత్తము మన వెండిపోయి అలాగే ఉండిపోయిందండి. బాబుని అడుగుతున్నాను, మమ్మీ తెంపడానికి రాలేదంటే ఎలాగైనా సరే ఈరోజు ఏదో ఒక సాహసం చేసి అయితే మొత్తం హార్వెస్ట్ చేయాలని చెప్పానండి. ఈ వీడియో ఫుల్గా చూడండి, మొత్తం క్లియర్గా చూస్తే మేము కష్టపడ్డది, ఎంత కష్టపడ్డాము, ఏంటి, ఎలా హార్వెస్ట్ చేసామనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేనైతే గోడ పైన ఎక్కాను, అటు ఇటు ఆ గోడ ఎక్కుతూ ఎక్కినప్పుడు భయం భయంగా ఉన్నా కూడా పట్టు వీడని విక్రమార్కుడిలాగా మొత్తం అయితే హార్వెస్ట్ చేయడం జరిగిందండి. తెంపుతుంటే బేజారే వచ్చింది. అసలు ఇంత ఇంతగానం ఉంది, వద్దు వద్దు మమ్మీ అంటుంటే ఇదంతా తెంపుతేనే బాగుంటుంది బేటా అని చెప్పేసేసి ఇద్దరం కలిసి అయితే ఎలాగో అలాగా కుస్తీ పట్టేసి సాహసాలు చేసేసి హార్వెస్ట్ అయితే చేసామండి. బ్యాక్ సైడు ఇప్పుడు మళ్ళీ పైన ఉందండి. ఇక్కడ బ్యాక్ సైడే కాక మాకు పైన గార్డెన్ టెర్రస్ పైన ఉడకంగా చాలా పాకింది పైకి. ఇక్కడ చూడండి, ఇది టెర్రస్ పైన అండి. ఇక్కడ ఉడకంగా తగ్గేదే లేదన్నట్టు మొత్తం ఇక్కడైతే మొత్తం పూత అయితే చాలా ఉందండి. బ్యాక్ సైడ్ చాలా తక్కువ పూత పిందెలు ఉన్నాయి కానీ పైన మాత్రం పూత పిందెలు అయితే ఫుల్గా ఉన్నాయండి. ఇందులో నేను మంచిగా రెడీ అయ్యి వీడియో తీద్దామంటే ఈ చెట్టుకు నేను హార్వెస్ట్ చేస్తే నా జుట్టు అంతా పీకి పీకి పాకం కట్టిందండి. నేను ఫోటో ఒకవేళ ఎదురుగా వస్తే సారీ అండి, దెయ్యం లెక్క కనబడతాను. మొత్తానికైతే ఈరోజు ఎట్టకేలకు హార్వెస్ట్ అయితే చాలా బాగా జరిగిందని అనుకుంటా, జరగాలనే కోరుకుంటున్నానండి. ఇక్కడ చూడండి ఇదంతా ఉంది. కుస్తీలు అయితే బాగా పట్టామండి చిక్కుడు చిక్కుడు చెట్ల పైన. ఎందుకంటే తెంపడానికి రాలేదు, కిందికి పడిపోయింది, కింది నుంచి తీసేసేసాము, అంత హార్వెస్ట్ చేసుకోవడం జరిగింది. బాబుకు యాస్టకు వచ్చినా కూడా నేను ఒకటే మాట చెప్పిన, తొందరగా హార్వెస్ట్ చేసుకుందాం బేటా అని చెప్పాను. దీనికి ఇంత బాగా రావడానికి కారణం నేను మొత్తం గానుగ చెక్కల లిక్విడే ఇచ్చానండి. గానుగ చెక్కలు చాలా బాగా పనిచేస్తాయి, చాలా బాగా వచ్చేసాయండి. నేను బాగా తెలిసిన వాళ్ళని అడిగితే మనము ఎరువుల కంటే ఇలా గానుగ చెక్కలు ఇస్తే చాలా బాగా వస్తాయని చెప్పారు. అందుకే గానుగ చెక్కలు ఇచ్చి ఇంత బాగా పంట తీసాను చూడండి.
జంబో హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఈ గంపని మీకు కనిపిస్తుంది కానీ ఇంకా కింద చాలా ఉంది, అది కూడా చూపిస్తాను. చెట్టు అయితే మొత్తం ఖాళీ అయ్యింది. మా చిక్కుడు చెట్టు అయితే మొత్తం ఖాళీ అయిపోయిందండి. నా వెనకాల చూస్తే చూడండి, మొత్తం ఖాళీ అయిపోయింది. కింద పైన అంతా తెంపేసాం. దగ్గర దగ్గర ఒక టెన్ కేజీస్ వస్తుందో అంతకి ఎక్కువ వస్తుందో చూడాలండి. మీకు నేను పోసుకున్న దగ్గర మొత్తం ప్లేస్ దగ్గర చూపిస్తాను, పదండి. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ అనపకాయ అయితే చాలా వచ్చేసింది. ఇక్కడ ఈ బల్ల మొత్తం నిండిపోయింది. ఇంత హార్వెస్ట్ అయితే ఈరోజు చేసుకున్నాము. ఇంకా చాలా చాలా హార్వెస్ట్లు ఉన్నాయి మా గార్డెన్లో. మరి అవి నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే ఈ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పూర్తిగా చూడండి వీడియో, అప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఎంత హార్వెస్ట్ చేశాను, ఎలా కష్టపడి హార్వెస్ట్ చేశాను అనేది అర్థమవుతుంది.